వందనములు. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త 5వ అధ్యాయము 23 నుంచి 24వ వచనం వరకు. కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము నర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల అక్కడ బలిపీఠము నొద్దనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము. అటు తర్వాత వచ్చి నీ అర్పణము నర్పింపుము. జీవితానికి సిద్ధం కావడం అనేది అకస్మాత్తుగా జరిగే విషయం కాదు. అది ఒక study process of self examination, అంటే మనల్ని మనము పరీక్షించుకునే పద్ధతి. ఒక పరీక్ష ఒక త్యాగం కాదు, అది ఒక వినయపూర్వకమైన విధేయత. ఉదాహరణకు ఒక వ్యక్తి ఎన్నో నెలలుగా ఒక బలిపీఠాన్ని అలంకరించుకుంటూ వచ్చి ఒకరోజు అర్పించాలని అనుకుంటారు. ఆ నెలల శ్రమ ఆయన దేవుని పట్ల ఆయనకున్న విధేయతని వ్యక్తపరచడం. అర్పిస్తూ ఉండగా ఆయనకి తెలియకుండా ఆయన మనసులో నుంచి ఒక చిన్న వాయిస్ ఆయనకి వినిపిస్తూ ఉంటుంది. ఏంటంటే, నువ్వు అర్పించొద్దు, నువ్వు ఇక్కడి నుంచి ఆల్టర్ దగ్గర నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి ఒక చిన్న వాయిస్ ఆయనకి వినిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆయన చాలా రోజుల నుంచి ఆయన సిస్టర్తో మాట్లాడకుండా ఉన్నారు. దాన్ని ఆ ఒక్క మనసులో ఉండే ఆందోళన, ఆ ఒక్క చిన్న ఇది ఆయన్ని కొంచెం శోధిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆయన ఎన్నో రోజులుగా ఆ బలిపీఠాన్ని అలంకరించి దాన్ని అక్కడ ఆఫరింగ్గా ఇవ్వడానికి వచ్చిన ఒక బిగ్ థింగ్ ఆయన ఇప్పుడు వదిలిపెట్టి ఒక చిన్న విషయం, బట్ ఆయనని శోధిస్తూ ఉన్న విషయము ఏంటంటే తనకి తన సిస్టర్కి ఉన్న రిలేషన్ విడిపోయింది అని. ఫస్ట్ అది ఆయన బలపరుచుకొని అప్పుడు ఈ బలిపీఠాన్ని ఆయన అర్పించడానికి రావాలి అని చెప్పేసి దేవుని వాక్యం చెప్తుంది. దేవుడు ఎప్పుడూ మనల్ని ఒక పెద్ద విషయం గురించి మనకి గుర్తు చేస్తూ ఉండరు. కానీ చిన్న చిన్న విషయాలు ఎక్కడైతే మనము అన్ఫర్గివింగ్గా ఉంటామో, ఎక్కడైతే మనం క్షమించలేం, ఒక చిన్న చిన్న విషయాల్ని క్షమించలేం, ఆ విషయాల్ని మనకి పరిశుద్ధాత్మ దేవుడు గుర్తు చేస్తూ ఉంటాడు. మనము ఆ చిన్న చిన్న విషయాల్ని ఫర్గివ్ చేయడమే ఒక ట్రూ డిసైపుల్ యొక్క విధానం. యాక్చువల్గా అదే ఒక ట్రూ ఛాలెంజింగ్ కూడా. మన పాపాలని ఒప్పుకోవడమే కాకుండా మనము దేవునికి విధేయత చూపించి ఆయన మార్గంలో నడవాలి. అప్పుడే మన అంతరంగాన్ని మనము సిద్ధపాటు చేసుకోగలుగుతాం. ఇది ఒక మనము తప్పించుకోలేని ఒక చర్య. ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమెన్.